ఏంది కృప?
పూరీల అంగడియా?
ఏమో రెండు ప్యాకెట్లు.
ఇంట్లోకే మేము.
ఇంట్లోకి రెండు ప్యాకెట్లు.
ఇంట్లోకి కాదులే.
ఏ నిజం చెప్పు, పూరీలు అంగడి పెట్టావు కదా?
లేదు, పూరీల అంగడికి అయితే ఇవి కూడా సరిపోవు నాకు తెలిసి, ఇంకా ఎక్కువే కావాలి.
ఆ?
మేము ఒక దగ్గర ప్రయాణంకి వెళ్తున్నాము పిల్లల కోసం అని జర్నీలో. ఇంకా అక్కడ మేము ఉన్న రోజులు రోజు కాకపోయినా అప్పుడప్పుడు వాళ్ళకి తినడానికని పూరీలు చేస్తున్నాను ఇంట్లోకి. ఎలా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం, చూద్దాం పూరీలు ఎడ చేస్తుందా కృప.
నేను ఎలా చేస్తానో అలాగే చేసేస్తా.
పూరి పిండిదా?
పూరి పిండి, గోధుమ పిండియా?
అది కదా గోధుమ పిండి. కొంతమంది మైదా పిండితో కూడా చేస్తారా?
నేను ఇంట్లోకి, మా ఇంట్లోకి ఇలాగే చేస్తుంటా పూరీలు. మా పిల్లలకి చాలా ఇష్టం ఇట్లాగాని చేస్తే. రోజు చేయమంటారు కానీ ఏడు ఎక్కువ నేను చేయనప్పుడప్పుడు చేస్తాను. నూనె కొంచెం. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో నూనె సాల్ట్ వేస్తున్నాను కదా, ఇప్పుడు అవన్నీ గోధుమ పిండికి పట్టేట్టుగా మొత్తం కలిపేస్తున్నా. ఈ నూనె పోస్తున్నాం కదా, ఆ నూనె ఉండలు లేకుండా మొత్తం కలిసేలా కలిపేస్తా అన్న. ఉప్పు నూనె పిండిలో కలిసిపెట్టి బాగా కలిపేసాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోస్తూ పిండిని ముద్దలాగా వచ్చేట్లుగా కలుపుతున్నా. ఎక్కువ నీళ్ళు పోసుకుంటే జారు జారుగా అయిపోద్ది.
ఓ కృప, నేను కలుపుతా.
ఓ కలుపుతా
చేపలకు మేతకు కలుపుతా తౌడు, అంతే కదా?
అంతే అంతే అంతే.
అంతే కదా, నేను కలిపేస్తారా, త్వరగా అయిపోద్ది.
సరే ఎట్లా నాకు కూడా పనులు తగ్గదు ఇప్పుడు నా అంతే అంతే.
అంతే కదా?
మొన్న నువ్వు ఆడ చేసావు చూడు, తౌడు తౌడు సేమ్ అంతే.
తౌడుతో జాగ్రత్త.
దా తొందరగా అయిపోద్ది నాకు కూడా పని.
టంటడా డడడడా. చూడండి,
రెడీ అయిపోయింది. పూరికి గోధుమ పిండి అయితే రెడీ అయిపోయింది. మూత దాన్ని పెట్టేసి కాసేపా ఒక అరగంట అట్లా నానితే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అయితే అయిందండి ఇలాగ ముద్ద చేసి. ఇదేమో కృప ఏమో పెద్దదవ్వద్దని చెప్పింది, ఇది మాత్రం అంతే ఉంది.
బా
భలే ఉంది రౌండ్గా. కొయ్యేస్తున్నా
పిలేస్తుందమ్మా కేకు.
కేక్. పెద్ద పూరీలు కావు, చిన్న పూరీలా?
ఒక రకమైన టీ, మరీ చిన్నది కాదు పెద్దది కాదు,
ఒక 2 పూరీలు తింటే కడుపు నిండిపోతుండాలి.
అంతే.
మామూలుగా మైదా కలిపితే కొంచెం పిండి అయినా సరే పెద్ద పూరీలు వస్తాయి. ఇదేంటంటే పొంగేది కష్టం, పొంగదు, ఇది పొంగదు.
పొంగదు పెద్దగా. ఈగలు ఎక్కడ ఎండాకాలం వచ్చేస్తుందా ఇంకంతే. భలే వస్తున్నాయి రౌండ్గా.
బాగా కలిపిందని టని టని చేస్తారు.
అట్ట తీయచ్చు కదైతే, భలే వచ్చేస్తున్నాయా ఈజీగా. కొలత కూడా ఉంటే ఇంకా అదే
ఏ సైజ్ అని చూడు, గుండ్రట్టంగా వచ్చింది చూడు. ఫ్రెండ్స్, పిండిని అయితే మెత్తగా కలిపి ఇలాగ చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసాను. ఇప్పుడు కృపా స్టైల్లో ఏ విధంగా పూరీలు వేస్తుందో చూసేద్దాం. కృప, ఇట్లా అప్పడల్లాగా నువ్వు చేస్తావా, నన్ను చేయమంటావా?
చెయ్యాలి. చెయ్యి చేసి.
నన్నే? ఓకేనండి, ఇప్పుడు ఇట్లయితే అప్పడాల్లాగైతే చేసేస్తా.
ఇప్పుడు మా ఆయనకే ఆప్షన్. ఎక్కువ పిండేసుకో బాకు.
ఓహో, చాలా టైం పడేట్టుగా ఉంది.
సరే నేను చేస్తారాయా.
ఉండటం రావట్లే చూడా.
అంతేలే, అంతే అంతే అంతే.
ఎంతకని ఎవరేస్తారు నీకు?
కానీ ఈగిలేందియా ఎట్టొచ్చేస్తున్నాయా?
హైష్,
చాలా రుద్దేసేవియా, చాలా స్పీడ్ మా ఆయన. ఏంది అట్టు రుద్దేస్తున్నావా?
నీకెందుకు పూరి రావాలంతే కదా.
దోమలు జరిపోతున్నాయని పైన తాంబూలం పెట్టేస్తున్నాం. దాని కింద ఇంకా ఉన్నాయి. ఓ ఇంకా ఎన్ని చేసామో మా ఆయన ఎన్ని చేశాడో ఇంకా అన్ని ఉన్నాయి ఇంకా చేయాల్సినవి.
నీకెందుకు రూపా? అప్పుడు అయిపోతాయి చూడయ్యి. నువ్వు అట్టే వీడియో లైన్లో నుండు చూడు ఎంత స్పీడా. నువ్వు ఒక్కదాని అయితే ఎప్పుడు ఎప్పుడు చేసుకోకపోయినావా?
లేట్ అవుతుంది.
అది ఆడలేసి మొహాన్ని పడద్దని చూడా. వచ్చేసి లైన్లకా. యా
మరి పలసంగా అయిపోక చినిగిపోతుంది.
చిన్నది కృపాగా చేతి మీద కూడా చెప్తుంది నేను.
అయిపోయింది. ఫస్ట్ పూరి వేస్తున్నా. పూరి బాగా పొంగాలి.
బాగా పొంగాలి, బాగా పొంగాలి, బాగా పొంగాలి.
పూరి బాగా పొంగకుందనుకో మా ఆయన నడిపి మీద పొంగద్ది. సారీ, మా ఆయన ఎట్ట చేసినా సరే అవి ఎట్టయినా రాని.
చూడండి ఫ్రెండ్స్, నా నడిపి నేస్తుందంట గడ్డితో పూరి బాగా పొంగకుంటే.
సారీలేయ్యా ఊరిన సాల్ట్ కన్నా.
ఒక మాట అనేసిన తర్వాత సారీ చెప్తే ఏమని చెప్పు, నీ మనసులో మాట బయట పెట్టేసావు.
సారీ సారీ,
ఇప్పుడు ఏంటంటే సారీ కామెడీ అంతే.
కష్టపడ్డావు కాబట్టి మా ఆయన చాలా కష్టపడ్డాడు పూరీలు చేయడానికి.
బాగానే పొంగింది చూడు, హోటల్లో పూరి వచ్చినట్టు వచ్చింది.
బా స్మెల్ భలే వస్తున్నాయా
ఎవరి చేతితో కలిపిందా? మీ ఆయన చెయ్య, అంత అదృష్టం
పూరికి.
తినేవాళ్ళకి.
ఏమో గ్యాస్ ఉందా అయిపోయింది అర్థం కావట్లేదా.
యా
బాగా కాలిపోయింది, తీసేస్తున్నా.
నూనె ఉంది దాంట్లో ఉంచాలి దాన్ని బాగా.
నూనె ఉంది.
అది మొదటి పూరి. ఏ కృపా, అద్దరు కొట్టేసాడు మీ ఆయన.
<laughs> మామూలుగా కాదు. ఇప్పుడు రెండో పూరి.
చక్కగా అని అట్టేను అట్టేను, మధ్యలో నువ్వు గుంట తొక్కేస్తున్నావు.
అటంటే వస్తుందియా? అయిపోయినాయ్యా, తొందరగా అయిపోయింది. ఇంకన్నీ కొంచెం ఉన్నాయా? కలిసింటే కలదు సుఖం. చూడు పని చూడు ఎంత తొందరగా అయిపోతుందా. అదే నేను ఒక్కదాన్నే చేయాలంటే ఎంత కష్టమా. కష్టం కాదు, లేట్ అయిపోద్ది. కష్టమే అనిపిదు కానీ లేట్.
కృప, పూరి పొంగింది.
ఓ
ఇప్పుడేంది?
పూరి ఒక్కో పూరి
ఇప్పుడు నీ ముఖం మీద పడద్దు.
ఒక్కో పూరి పొంగట్ల, దాని పరిస్థితి ఏందో. సగం పొంగుతుంది, సగం పొంగట్ల. సగం పొంగుతుంది, సగం పొంగట్లేదు. యా ఏంది పొంగలేదు ఇదే?
అంత బాగా పొంగితే
ఇందాక భలే పొంగినాయ్యా పైకల్లా అంతా.
చూడట్టుంది
అది చూడు ఎట్ట పొంగిందో.
ఇప్పుడు ఉంది. ఒక్కొక్కటి అంతేలే, ఒక్కొక్కటి అంతే.
ఏంది ఇక్కడ చూడు ఎంతలా బొంగున్నాయా.
కెమెరా పెడితే రావట్లేదు అయ్యా. ఇప్పుడు మళ్ళీ కెమెరా ఆఫ్ చేసి వచ్చేసి బాగా వస్తుంది. ఇదిగో.
యా, బోండా పూరీలు. బాగుంది.
లాస్ట్ పూరి. పూరీలు అయితే ఇద్దరం కలిసి చేసాము. టేస్ట్ ఎలా ఉంది ఇద్దరం కలిసి చెప్తాం.
అనుకుంటారు ఇన్ని పూరీలా ఎందుకు, ఏం చేస్తారు, అమ్ముతారా ఏంటి అని అనుకుంటారేమో. ఫ్రెండ్స్, మేమైతే ఒక దగ్గరికి ప్రయాణం అయ్యి వెళ్తున్నాం అక్క. ప్రయాణం అయ్యి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు అంటే వెళ్ళేటప్పుడు దారిలో కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ పిల్లలు భోజనం కోసం ఇబ్బంది పడకుండా ఇలాంటి తినేదానికి అక్కడే 4 రోజులు అక్కడే ఉంటాం మేము. ఆ 4 రోజులకి పిల్లలకి అప్పుడప్పుడు ఇచ్చేదానికి ఇవి. అందుకని ఇన్ని చేసాము. పులిహోర అన్నం కూడా చేసుకున్నామండి. పులిహోర అన్నం కూడా చేసామన్నమాట. అవి మొత్తం కొంచెం బాక్సులలో పెట్టుకొని ఈ పూరీలన్నీ అక్కడికైతే వెళ్తాం అనమాట.
తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు ఈ పూరీలు కృప ఏ విధంగా చేసింది చూశారు కదా, ఎలా టేస్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసేద్దాం. ఇంకేం చేస్తామండి, ఒకవేళ టేస్ట్గా లేకపోయినా చేసేసాం కాబట్టి తప్పనిసరి తినాలి.
మళ్ళీ ఎందుకు?
స్మూత్గా ఉన్నాయి, బాగున్నాయి చూడండి స్మూత్గా. ఇందులోకి
మెత్తగా బాగున్నాయి,
కుర్మా కానీ అయితే సూపర్గా ఉంటుంది కృప.
సూపర్.
కానీ మనం కుర్మా ఎత్తుకోపోలేము,
చేయలేం అంటే అవును, కుర్మా అన్ని రోజులు ఉండదు కాబట్టి పాడేది కాబట్టి ఓన్లీ ఇది పెట్టుకొని చక్కెర పెట్టుకుంటాము, లేదంటే ఉట్టుగా తినేస్తారు.
అది పాడైపోద్ది.
మా పిల్లలకి చాలా ఇష్టం. పొద్దున ఉదయాన్నే ఒక 2-3, సాయంత్రం ఒక 2-3 అట్లా ఇస్తుంటాం వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు.
కొంచెం చక్కెర ఎత్తుకుపోదాం. సూపర్గా ఉన్నాయండి, మెత్తగా మెత్తగా దూదుల్లాగా భలే ఉన్నాయి,
బాగున్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇదనమాట వీడియో, పూరీలు వీడియో. పూరీలు అయితే కృప బాగానే చేసింది,
ఇద్దరం కష్టపడ్డాం.
ఇద్దరు కష్టపడి చేసామన్నమాట. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.